ఒకసారి పెట్టే ఫస్ట్ ఫ్లవర్స్. ఏమా Jaswini, ninth class students Jaswini. మరి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి మరి పాఠశాల చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అట్లాగే శ్రీ గ్రామ పెద్దలందరికీ కూడా, నాయకులకు అందరికీ కూడా మరి జిల్లా పరిషత్ ఓరియంటల్ ఉన్నత పాఠశాల తాడేరు పక్షంగా మరి స్వాగతం తెలియజేస్తూ మరి యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ముందుగా మరి విచ్చేసినటువంటి పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాం. మన దేశ నాయకుల చిత్రపటాలకు పుష్పాలంకృతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరును పిలుస్తూ ఉన్నాం.
ఈ ఫోటోలు వస్తాయి నాకు.
ఫోటో కదండి, వీడియో.
వీడియో నాకు పడుతుంది.
వస్తుంది.
నా నెంబర్ ఇస్తాను పంపించు.
ఏ, అంటే యూట్యూబ్లో ఉంటుంది Ghanta Ravi.
ఎందరో మహానుభావుల త్యాగ ఫలం మరి నేటి ఈ స్వాతంత్ర్య ఫలితం. మరి అటువంటి స్వాతంత్ర్యాన్ని పొందుతున్నటువంటి మనం దేశ నాయకుల, జాతీయ నాయకుల చిత్రపటాలకు పుష్పాలంకృతులు చేసినటువంటి గ్రామ పెద్దలు, నాయకులు అందరికీ కూడా పాఠశాల పక్షంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి యొక్క డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మరి జరగవలసినటువంటి కార్యక్రమాన్ని జరిపించడానికి గాను మరి ఎస్పీఎల్ని ముందుగా విద్యార్థులందరికీ కాషన్స్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
School stand ease, school attention, school stand ease, school attention, school ప్రార్థనా గీత్ शुरू कर.
School stand teach. School attention. Please. భారతదేశः మమ మాతృభూమిः భారతీయ సర్వే మమ సహోదరాः. అహం మమ దేశం ప్రీణామి. సుసంపన్న బహువిధ భారతీయ సాంస్కృతిక సంపత్ మమ గర్వకారణం. తస్యాः యోగ్యజనో భవితుం సర్వదా అహం పరిశ్రమం కరోమి. మమ మాతాపితరౌ ఉపాధ్యాయన్ జ్యేష్ఠాన్ సర్వాన్ చ పూజయామి. సర్వైః సహ సగౌరవం వ్యవహారామి. మమ దేశస్య విషये ప్రజానాం విషये సేవా నిరతుం భజామి. జంతూనాం విషये దయాళుః భవామి ఇతి చ ప్రతిజ్ఞా కరోమి. సర్వేషాం శ్రేయోభివృద్ధ్యాः ఏవ మమ ఆనందస్య కారణం. School stand ease. School attention.
మరి ఇప్పుడు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో మరి కమిటీ మన చైర్మన్ గారు శ్రీ గంధం ప్రసాద్ గారు, మరి అలాగే మరి ప్రధాన ఉపాధ్యాయులు గ్రామ పెద్దల సమక్షంలో మరి జెండా ఆవిష్కరిస్తూ ఉన్నారు. జెండా ఆవిష్కరణ జరుగుతుంది. ఎవరు చప్పట్లు కొట్టొద్దండి దయచేసి. జెండా ఆవిష్కరించబడిన తర్వాత సెల్యూట్,
జై హింద్.
జనగణమన.
స్కూల్ జాతీయ గీత్ शुरू कर.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, जाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
మరి ఇప్పుడు జెండా ఎగురుతూ ఉండగా
అమ్మాయిలు అమ్మాయిలు ఏంటి రండి, ఇలా రండి, ఇలా రండి,
ఇటు రండి అమ్మా, ఎదరండి.
ఎలా నిలబడండి, ఎలా నుంచోండి, లైన్లో నిలబడండి.
కొంచెం గ్యాప్ ఉండి, అటు ఇటు గ్యాప్ ఉండి.
ముగ్గురు ఉన్నారు అక్కడ.
స్టార్ట్ చేయండి.
పాడండి. స్టార్ట్.
సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రండి ఓ బాలులార బండి బయలుదేర, ఇక జెండా ఎగురవేయ. రండి ఓ బాలులార బండి బయలుదేర, ఇక జెండా ఎగురవేయ.
శ్రీ అన్న చంద్రబాబు గారికి మరి పాఠశాల పక్షంగా ప్రత్యేక ధన్యవాదాలు.
మహిత్.
Thank you sir, thank you very much. పాఠశాల యాజమాన్య కమిటీ వైస్ చైర్మన్ గారు శ్రీ ఈది రాజశేఖర్ గారు.
స్టేజీని అలంకరించిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ప్రధాన ఉపాధ్యాయులు గారికి, తోటి ఉపాధ్యాయులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం చెప్తున్నాను. ఈ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అనేక మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Independence day గ్రీటింగ్స్ తెలియజేసినటువంటి పాఠశాల యాజమాన్య కమిటీ వైస్ చైర్మన్ పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ గారు వారిని ఉపన్యసించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
అందరికీ ముందుగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ, గ్రామ పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈ వేదికపై ఉన్నటువంటి వారు ఎప్పుడు కూడా కలవడం జరగలేదు. కొందరు మా ఊర్లో ఉన్న వాళ్ళు అయితే ఉన్నారు. ఈ హెడ్ మాస్టర్ గారు, మరి రిటైర్డ్ హెడ్ మాస్టర్ చాలా అద్భుతంగా మన చరిత్ర గురించి, మన సనాతన ధర్మం గురించి చాలా అద్భుతంగా మరి చెప్పడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు. మరి ఈ యొక్క డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం వాళ్ళు జరుపుతున్నాం అంటే అందరూ పెద్దలు చెప్పినట్టుగా ఎందరో త్యాగఫలం, ఎందరో రక్తం చిందించారు. ఆగస్టు పద్నాలుగవ తారీఖున జరిగిన మారణ హోమం మనం ఎప్పటికీ మర్చిపోలేం. ఇది సంతోషంగా జరుపుకునే పండగ కాదని నేను ఎప్పటి నుంచో భావించడం జరుగుతుంది. ఆ పద్నాలుగవ తారీఖున జరిగిన అఖండ భారతదేశాన్ని విభజించడం చాలా ఘోరాతి ఘోరంగా విభజించి ఒక తూర్పు పశ్చిమ పాకిస్తాన్ని, ఒక పాకిస్తాన్ని, బంగ్లాదేశ్ మన బెంగా బెంగాల్ని విడదీశారు. అందులో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మరి ఘోరాతి ఘోరంగా యుద్ధం జరిగింది. అది బంగ్లాదేశ్ గా విభజించబడింది. ఇప్పుడు కూడా రక్తం మరకలు నిన్నటి మొన్నటి దాకా కూడా ఇంకా మానవ హోమం సృష్టించబడుతూనే ఉన్నాయి. మరి దీని అంతటికీ మనం మన పెద్ద మాస్టర్ గారు చెప్పినట్టు అందరం కృషి చేయాల్సిన అవసరం మరి చాలా ఉంది. ముందుగా మరి నేను చైర్మన్ గా అయిన మొదటి సంవత్సరం కాబట్టి ఇంకా మూడో రోజునే నాకు ఈ స్వతంత్ర దినోత్సవం అవకాశం వచ్చిన పెద్దలు గంధం పెద్దబాబు గారికి, మరి బండి రమేష్ కుమార్ గారికి, మిగతా ముఖ్య కారకులైనటువంటి వారు నన్ను ప్రోత్సహించి నువ్వైతే కొంచెం న్యాయం చేయగలవని చెప్పి నన్ను ఎంచుకుని నాకు ప్రోత్సహించి ప్రతిపాదించిన మరి మిగతా పెద్దలకు, నా కమిటీ సభ్యులకు, నా వైస్ చైర్మన్ గారికి అందరికీ నా ధన్యవాదాలు. మరి ముందుగా మరి ఈ పాఠశాల దేవాలయం లాంటిది, ఇటువంటి దేవాలయం నిర్మించడానికి స్థలం ఇచ్చినటువంటి గంధం మరి వెంకటరత్నం గారు అనేవారు మరి గ్రామ కాపురస్తులు. అది మరి ఆ స్వాతంత్ర దినోత్సవం ఇవన్నీ జరుపుకుంటున్నాము. మరి ఎంతో మంది త్యాగఫలం చేశారంటే ఇది ఒక త్యాగం కూడా లెక్కేస్తుంది. ఇవాళ ఈ స్థలం మరి కోటి రూపాయల పైనే ఉంటుందని నాకు అంచనా ఉంది. మరి అలాగే డొక్కా సీతమ్మ గారి గురించి చెప్పారు ఇందాక మన పెద్దబాబు గారు, మా మురళి గారు అంటే మీ కొడుకు, మరి ఆమె ఆవిడ కూడా మరి స్వాతంత్ర ఉద్యమంలో ఎంతో ఆ త్యాగరీతిలో పాల్గొన్నటువంటి అందరి నుంచి స్ఫూర్తి పొందినారనే నా ఉద్దేశం. మరి నాకు కొంతవరకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. మరి అటువంటి డొక్కా సీతమ్మ గారిని చూసి మా గ్రామంలో కూడా ఇక్కడ గంధం సత్రం అని ఉండేది. పూర్వం బాటసారులు అక్కడ ఆ కాలినడక వెళ్ళిన వారికి విశ్రాంతి భవనం ఉండేది. అక్కడ భోజన వసతి అలా నివసించడానికి ఒక ఏర్పాట్లు చేసి మరి అది కూడా ఇవాళ మరి ఎంతో వాల్యూ పడుతుంది. దానికి సంబంధించి ఒక ఎకరం పొలం ఇలాగా వీరభద్ర సంబరం అనేది చేస్తున్నారు. ఇంకా ఈ స్టేజ్ ఇప్పుడు ఉన్న స్టేజ్ కూడా పెంటవాటి మన పద్మారావు గారి కుటుంబ సభ్యులు నిర్మించారు. ఇలాగే మా గ్రామంలో ఎంతో మంది దాతృత్వంతో అందరూ కూడా ముందుకు వస్తారు. ఏ కార్యక్రమం అయినా సరే మన గుళ్ళో పూజారి గారికి ఏది ఇబ్బంది అయితే తలకొక ఎంతో కొంత తృణపణం వేసి ఆయనకు కూడా మరి ఇలాగ నిలవటం జరిగింది. ఎందుకంటే పూజారి అంటే మీకు అందరికీ తెలిసిందే, మన దేవాలయంలో ఉన్నటువంటి మనందరికీ క్షేమం యోగక్షేమాలు వాళ్ళు మరి కోరుకుంటారు కాబట్టి, మన ఆధారపడ్డారు కాబట్టి వాళ్ళు కూడా చేయడం జరిగింది. మరి ఇప్పుడు నన్ను చైర్మన్ గా ఎన్నుకున్నారు కాబట్టి నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి ఈ స్కూల్కి సంబంధించి. మరి ముందుగా ఈ స్కూలు సెమినార్ అని నిర్వహిద్దామని నాకు ఒక ఆలోచన ఉంది. ఆ యొక్క ఈయన చెప్పిన పెద్ద మాస్టర్ ఉన్నారు ఈయన, మరి నెక్స్ట్ విద్యావంతులు, జడ్జిలు, లాయర్లు, ఐపీఎస్లు, ఇటువంటి వారిని మన పెద్దలు పొలిటికల్ లీడర్స్ ఉన్నారు. వాళ్ళ సహకారంతో వారిని తీసుకొచ్చి ఆ స్కూలు యాజమాన్య కమిటీ ద్వారా మన ఉపాధ్యాయులు సమన్వయపరుచుకుని విద్యార్థి తల్లిదండ్రులు సహకారం చాలా అవసరం దీనికి. మరి వాళ్ళు వస్తేనే ఇదంతా కార్యక్రమాలు మరి విజయవంతం జరుగుతాయి. ఇది స్కూలు విద్యార్థులు ప్లస్ మరి ఆ యొక్క తల్లిదండ్రుల్ని కూర్చోబెట్టి మరి సెమినార్ నిర్వహించి వారికి ఒక అవేర్నెస్ కార్యక్రమం తీసుకొచ్చి తద్వారా మిగతా పిల్లల్ని కూడా ఇందులో జాయిన్ చేయడానికి మరి ఒక దోహదపడతాయని నా ఉద్దేశం. మరి ఇక్కడ నుంచి ఉమామహేశ్వర స్వామి ఆ టెంపుల్ ఒక స్కూల్ ఉంది గుడిపూడి నల్లవారి కోటలో. నెక్స్ట్ ఏఆర్కేఆర్ స్కూల్ అని ఉంటుంది. మన నెక్స్ట్ బిఎస్ఎం గర్ల్స్ స్కూల్ ఉంది. ఇక్కడ నుంచి ఆటో నుంచి మరి అక్కడికి వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు? అక్కడ ఏముంది? ఇక్కడ ఏం లేదు. అవన్నీ మనం ఒకసారి మనం దాని గురించి ఉపాధ్యాయులు అందరూ సమన్వయపరుచుకుని అక్కడ లోపాలు ఏమున్నాయో చూసుకుని మరి ఇక్కడ ఏం పెట్టగలమా, మరి ఏంటి దానికి సహకారం ఏమైనా కావాలా, మన మన నాయకులు ఏమైనా సహకారం కావాలా అని ఒకసారి ఆలోచించుకుని అదొక కార్యక్రమం ఉంది. నెక్స్ట్ మరి ఇంతమంది దేశ నాయకుల విగ్రహాలు పెట్టారు, ఇది చాలా సంతోషం. మరి ఆ గదిలో వినాయకుడి విగ్రహాలు, సరస్వతి దేవి విగ్రహాలు ఉంది. వాటితో పాటు మన ఆది గురువు అయినటువంటి వ్యాస మహర్షి మన పురాణాలు, పద్దె నాలుగు పురాణాలు, ఒక పంచమ వేద పురాణం, పద్దెనిమిది ఉప పురాణాలు ఆయన మరి రచించారు. అందులోంచి మనకి సంస్కృతం అయినా, హిందీ అయినా, తెలుగు అయినా అందులోంచి వివరించబడ్డాయని మరి దాని విజ్ఞానం ఎంతో మనకి దోహదపడింది. మరి ఆయన విగ్రహం కూడా మరి తాతగారైనా పెడితే మరి మన సనాతన ధర్మం కాపాడుకున్నట్టు అవుతుంది. మరి అందులో విజ్ఞానం ఎంతో ఉందని నా ఉద్దేశం. తర్వాత తెలియజేసుకున్నాం. మరి సహకార సహకారాలు మరి ఈ మన స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ మా సహకారం అందించి దాని ద్వారా లోటుపాట్లు ఏమైనా ఉంటే చర్చించుకుని దాని సహకారం మనం ఈ యొక్క నాయకులతో కలిసి మనం ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మరి సిబిసి సిలబస్ కూడా ఇందులో మరి జరుగుతుంది. దానికి హోదా కల్పించుకుంటే దానికి సంబంధించి స్పెషల్ నిధులు ఏమైనా వస్తే మరి కంప్యూటర్ క్లాస్ ఇందులో పెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. మరి అది కూడా మరి సహకారం చాలా అవసరం. మరి మరి ఎవరైనా సహకారం మన నాయకులతో ఎదరికెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. మరి విద్యార్థులు మరి అది దేశ భవిష్యత్తు, మరి రేపటి బాలే, రేపటి పౌరులు, రే విద్యార్థులు, హలో అటెండెన్స్, మరి లేట్ అయిపోయింది ఏమనుకోవద్దు. మరి నాయకులందరూ మరి అవకాశం అభిమానులు రారు మనకి చెప్పడానికి, మంచి మాటలు చెప్పడానికి. మరి దయచేసి ఏమనుకోవద్దు, మనం కొద్ది నిమిషాలు వెళ్ళిపోదాం. మరి రేపటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మీరే దేశ సంపద, మీరే ఇది. మీరు ఏ కులంలో పుట్టినప్పటి నుంచి ఏ మతంలో పుట్టినా సరే ఈ దేశంలో నీరు పారుతూ తాగుతున్నాం, ఈ దేశం గాలి పీలుస్తున్నాం, ఈ దేశం పండే పంట తింటున్నాం. పంట ఏ కులం అని అడగదు, ఏ మతం అని అడగదు, నీరు అడగదు, గాలి అడగదు. మనకి అటువంటి ఏమీ ఉండకూడదు, సోదర భావంతో ఉండాలి. మీరే రేపొద్దున నైన్త్ టెన్త్ వారు రేపొద్దున మళ్ళీ కాలేజ్ తర్వాత స్టెప్ స్టెప్లుగా ఎదరికెళ్తారు. మరి మీ దేశ భవిష్యత్తు గురించి మనం ముందుకెళ్ళాలి. మీరందరూ కూడా మంచి సోదరభావంతో ఉండి కులమతాలకు అతీతంగా ఈ దేశ సుభిక్షంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరి దేశ నాయకులు సార్ గుర్తు చేసుకున్న అవసరం ఏమైనా ఉంది. మరి మన జాతీయ జెండా డిజైన్ చేసిన ఆయన పింగళ వెంకయ్య గారు మన రాష్ట్రం వారే. అల్లూరి సీతారామరాజు మన ప్రాంతం వారే, భీమవరంలో చదువుకున్నారు. ఆయన మన మన ప్రాంతంలోనే జీవించారు. ఇక్కడి నుంచి మన్యం వెళ్ళి అక్కడ వాళ్ళందరూ అవేర్నెస్ తీసుకొచ్చి పోరాటంలో పాల్గొనడం జరిగింది. అలాగే టంగుటూరి వీరాసం వీరేశలింగ పంతులు గారు, అలాగే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, ఇటువంటి వారు ఎవరో మన రాష్ట్రంలో పుట్టి ఇక్కడి నుంచి మరి స్వాతంత్ర పోరాటంలో పాల్గొనడం మనకు గర్వకారణం. అదే కాకుండా భగత్ సింగ్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఆజాద్ చంద్రశేఖర్, ఇలాగ ఎటువంటి చిన్న వయసులోనే వాళ్ళు మరణించడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు మేము మీ పిల్లలకి ఏమైనా జరిగితే మేము విలువలు ఆడిపోతూ ఉంటాం, అటువంటిది దేశ పోరాటంలో వెళ్తే చావైనా బతికైనా అని తెలుసుకుంటామని ఆశీర్వదించి పంపిన వాళ్ళకి ఆ తల్లిదండ్రులందరికీ కూడా నా పాదాభివందనం చేసుకుంటూ అటువంటి నాయకులందరికీ జోహార్లు అర్పిస్తూ జై హింద్.
Thank you sir. మరి సుదీర్ఘ ఉపన్యాసంలో పాఠశాల అభివృద్ధి గురించి, సమాజ అభివృద్ధి గురించి మరి ఎన్నో విలువైనటువంటి సూచనలు తెలియజేసినటువంటి శ్రీ గంధం సూర్య ప్రసాద్ గారికి పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ గారు వారికి పాఠశాల పక్షంగా, ఆ, పాఠశాల కార్యక్రమం పక్షంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you very much. మరి ఇప్పుడు
ఉపాధ్యాయులు సింహాద్రిరావు గారికి, అలాగే ఎస్ఎంసి చైర్మన్ గంధం సూర్యప్రసాద్ గారికి, అట్లాగే రాజశేఖర్ గారికి, మరి విచ్చేసిన పెద్దలందరికీ, కమిటీ సభ్యులందరూ కూడా స్వాతంత్ర స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాల్మీకి రామాయణంలో సార్ వాల్మీకి రామాయణంలో మరి రాముల వారు మరి రావణాసురుని శ్రీలంక వెళ్ళి రావణాసురుని మరి సంహరించిన తర్వాత సీతాదేవి దగ్గరికి వెళ్తే సీతాదేవి అంటదంట, అబ్బా మరి రావణాసురుడు అప్పటికే ముల్లోకాన్ని జయించి బాగా సంపద అంతా పట్టుకెళ్ళి శ్రీలంక బాగా డెవలప్ చేసుకున్నాడు అంటాడు. అన్నంటే సీతాదేవి అందంటే ఇక్కడే ఉండిపోదాం, చాలా బాగుందండి లంక కూడా చాలా బాగుందంటే అప్పుడు రాముల వారు ఒకటే అన్నారండి సీతాదేవితోటి, మన జన్మభూమి కన్నతల్లి లాంటిది, మనకున్న సంతోషం మనకి ఎక్కడ దొరకదని ఒకటే మాట అన్నారండి. అది దేశభక్తి అంటే, అది దేశం అంటే గౌరవం అండి. అప్పటి నుంచే ఉందండి, అప్పటి నుంచే ఉంది. ఒకసారి వివేకానంద, మన స్వామి వివేకానంద అమెరికాలో చికాగోలో మాట్లాడుతూ భారతదేశం గొప్పతనం, సంస్కృతి, సాంప్రదాయం గురించి చెప్తే తెల్లవారి తర్వాత అన్ని పేపర్లో పతాక శీర్షికలో మొత్తం అమెరికా దేశంలోనంటాను భారతదేశం ఎంత గొప్ప దేశమా, అటువంటి మహానాయకులండి. ఆయన భారతదేశంకి వచ్చి భూమి మీద అడుగుపెట్టి ఆ మట్టిని తీసుకుని అలా తల మీద చల్లుకుంటే నాకెంతో నా కన్నతల్లి ఒడిలో కాలు పెట్టింది అన్నారంటండి. అది అది మన జాతి అంటే అంత గౌరవం అండి. మన ప్రతి ఒక్కరూ ముందు మన దేశాన్ని మనం గౌరవించుకోవాలి. మన దేశాన్ని మనం గౌరవించుకుంటే మనకు మనం గౌరవించుకున్నట్లే. ఎవరైనా ఈ రోజు ప్రపంచ దేశాల్లో ఎక్కడ శాంతి లేదండి, ఎక్కడ సుఖం లేదు. ఈ రోజు మనం చూస్తే ఇరాన్, ఇజ్రాయెల్ పరిస్థితి మనందరికీ తెలుసు, ఎంత దారుణంగా ఉందో. చుట్టుపక్కల ఎవరికి మనశ్శాంతులు లేవు. మన పాకిస్తాన్ ఏదో ఉందండి, మా దగ్గర అనుభవం ఉందని చెప్పారు, మన మోడీ గారు సమాధానం చెప్పారు, మీ దగ్గర అనుభవం ఉంటే మా దగ్గర ఇంకా చాలా ఉన్నాయన్నారు.
అంటే మనం అనుకుంటే పాకిస్తాన్ని మన కాండ్రకించి భూమి మీద మునిగిపోతుంది దుమ్ములోను, అంత చిన్న దేశం వాళ్ళు మనకి చెప్తున్నారని. సరే, నేను హిస్టరీలోకి వెళ్ళను, హిస్టరీలోకి వెళ్ళండి. అయితే ముఖ్యంగా చెప్పాలి ఏంటంటే ఈ తాడేరు గ్రామంలో మరి ఇంత మనం ఇంత విశాలమైన ప్రాంగణంలో ఇలా మన ఈ యొక్క పాఠశాల నిర్వహించుకుంటున్నామంటే ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది గంధం మరి వెంకటరత్నం గారు, వారి యొక్క పెదబాబు గారి యొక్క తాతలు ముత్తాతలండి. ఈరోజు ఒక రోడ్డుకి వైడెన్ చేయడానికి ఒక గజం స్థలం, ఒక అడుగు స్థలం ఇవ్వమంటే అతి ఎట్టి పరిస్థితి ఇవ్వని పరిస్థితుల్లో మరి దగ్గర దగ్గర కోటిన్నర రెండు కోట్లు ఉన్నదండి సైట్ ప్రజెంట్, నాలుగు కోట్ల రూపాయలండి. మరి ఈ రోజు ఆయన ఇచ్చారంటే అదే అండి మన దాతృత్వం అంటే అదే అండి గొప్ప అండి. ఈ రోజు నేను అంటూ ఉంటానండి, సార్ గంధం వారు మీరు వస్తున్నారనే ఇక్కడ మాకు ఆ గంధం సువాసన ఇక్కడ ఇక్కడ వస్తున్నాయి అంటానండి. బాబా మాస్టర్ పొగిడేకని అన్నారు ఆయన. నిజంగా ఏంటంటే ఆయన మాలో అంతా కలిసిపోయారండి ఆయన. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేశానికి స్వతంత్రం వచ్చింది అని మనం సంకలు కొట్టుకుని చప్పట్లు కొట్టుకుని కూర్చుంటే కాదండి, దేశాన్ని ముందు అభివృద్ధి చేసుకోవాలి. అన్ని రకాల అన్ని రంగాల్లో అభివృద్ధి. వాజ్పేయి గారు భారతదేశంలో రోడ్ల గురించి భారతదేశం రోడ్ల గురించి ఆయన చూస్తే ముందు మౌలిక సదుపాయాలు డెవలప్ అవ్వాలని ఆ ఈ యొక్క ఆయన ఉన్న టైంలో ఆ నేషనల్ హైవేస్ అండి. ఈ రోజు నేషనల్ హైవే చూస్తే ఒక సంక్రాంతి పండగలా ఉంటదన్న ఆ రోడ్లన్నీ చూస్తే. మరి అటువంటి అభివృద్ధి మనకు కావాలి. ప్రతి ఒక్కరు కూడా దేశం మనకేం చేసిందని కాదండి, మనం దేశానికి ఏం చేసాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే. ఏ దేశం ఏగినా ఎందుకు కాలినా ఒకడుగా నీ జాతి నిండు రాయప్రోలు సుబ్బారావు గారు అన్నారండి. మనం ఎక్కడికి వెళ్ళినా మేరా భారత్ మహాన్, అది మన మన గౌరవాన్ని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం నా అభివృద్ధి అని కాకుండా మనందరం అభివృద్ధి చెందాలి. మనందరం అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం మీరు ఎంతో దాతలు ఇక్కడ ఎంతో సమయం వెచ్చించారు. ఈ ఒక్కలో ఎంతో సుఖంగా ఉండవలసిన పరిస్థితుల్లో మరి పిల్లలు మమ్మల్ని ప్రేమించి ఎంతసేపు ఉన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చే ప్రధానోపాధ్యాయ వారికి ధన్యవాదాలు. నా వాక్యం పూర్తి. Thank you.
Thank you sir. మరి జననీ జన్మ.